అక్టోబర్ 10 ప్రపంచ మానసిక ఆరోగ్య దినం. ఇది మన అందరి మానసిక ఆరోగ్యాలు ఎంత ముఖ్యమో గుర్తు చేసే దినం. నేను Renew Counselling లో ఒక ప్రైవేట్ కౌన్సిలర్గా పనిచేస్తూ Vandrevala Foundation లో వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఈ Vandrevala Foundation అనేది ఒక ఫ్రీ మెంటల్ హెల్త్ హెల్ప్ లైన్. ఇది ఫోన్ ద్వారా కానీ చాట్ ద్వారా కానీ అందుబాటులో ఉంది. ఈ Vandrevala Foundation 24 గంటలు ఓపెన్ ఉంటుంది. వారానికి 7 రోజులు పనిచేస్తూ ఉంటుంది. మీరు ఒకవేళ ఆత్మహత్య ఆలోచనలతో బాధపడుతున్నా, లేకపోతే స్వయంగా హాని చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనలతో స్ట్రగుల్ అవుతున్నా, ఇక్కడ ట్రైన్డ్ కౌన్సిలర్స్ మీ బాధలు వినటానికి, మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. వాలంటీర్గా నా వంతు నేను చేస్తున్నాను, మీ వంతు మీరు చేయండి. దయచేసి ఈ వీడియోని షేర్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయండి. మీ కాంటాక్ట్ లిస్ట్లోనే ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఒంటరిగా లేరు. సహాయం అందుబాటులో ఉంది. Healing is possible.